ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, పిల్లలు పుట్టకుండా ఆపరేషను చేయించుకోవచ్చా? అంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్, లేదా పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోవచ్చా అనే విషయాన్ని బైబిల్ ఏం చెప్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. యేసు పలుకుతున్నాడు మినిస్టర్ తరపున మీకు శుభములు కలుగును గాక. బైబిల్లోంచి ఒక వచనాన్ని మనం చదువుకుందాం. ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాం. ఒకటి ఇరవై ఎనిమిది. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబర్చుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. చిన్న ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి వీటితో మాట్లాడమని, అర్థం చేసిన జ్ఞానం వాళ్ళకి దయచేయమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, గమనించండి. ఇక్కడ దేవుడు ఆదాము అవ్వల్ని చేసిన తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎట్లా అంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని విస్తరించి, ముందేమంటున్నాడు? ఫలించండి, తర్వాత అభివృద్ధి పొందండి, తర్వాత విస్తరించండి, తర్వాత భూమిని నిండించండి అని నాలుగు చెప్పాడు. ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, నిండించాలి. దేవుడు మానవుని చేసింది ఫలించుటకు, అభివృద్ధి పొందుటకు, నిండి భూమిని విస్తరించుటకు, భూమిని నిండించుటకు దేవుడు మానవుణ్ణి తయారు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, గమనించండి. అయితే మానవులు ఈరోజు ఏం చేస్తున్నారంటే, దేవుడు ఫలించి అభివృద్ధి పొందమని చెప్తే ఆ ఫలింపు ఫలింపుని ఆపేసి ఆపరేషన్లు చేపించుకుంటున్నారు. ఆ ఫలింపును ఆపేసి ఆపరేషన్ చేయించుకుంటున్నారు. ఆపరేషన్ అనేది చేయించుకోకూడదు. ఎందుకంటే గర్భఫలం అనేది దేవుడిచ్చే బహుమానం. ఆ గర్భఫలం ఎంత, ఎన్ని గర్భఫలాలు ఇవ్వాలో, ఎంతమంది బిడ్డలు ఇవ్వాలో అనేది దేవుని తెలుసు. కనుక ఎప్పుడు ఆ గర్భఫలాల్ని ఆపాలో అది కూడా దేవునికి తెలుసు. గమనిస్తున్నారా? కనుక మనము ఆపరేషన్ ఆపరేషన్ అనేది చేయించుకోకూడదు. బైబిల్లో మనం చూస్తాము, మొదటి సామ్యుయేలు గ్రంథము చూద్దాం, వచ్చి మనం చూద్దాము. మొదటి సామ్యుయేలు గ్రంథము ఒకటో అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చూద్దాం. ఒకటి ఐదు ఆరు. హన్నా తనకు ప్రియముగానున్నందున ఆమెకు రెండు పాలు ఇచ్చుచూ వచ్చెను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతును బట్టి. చూడండి, ఈ వచనం మనకు తెలుస్తుంటే దేవుడే హన్నాకి సంతు లేకుండా చేశాడు. దేవుడే హన్నాకి సంతు లేకుండా చేశాడు. ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఒక బిడ్డ పుట్టాలంటే అది దేవుడు ఇవ్వాలి. ఒక బిడ్డ చనిపోవాలన్నా కూడా ఆ దేవుడు ఆజ్ఞ ఉంటేనే అది జరుగుతుంది. నీకు సంతానం కలగాలంటే దేవుడు ప్రారంభిస్తేనే, ఆ సంతానాన్ని పుట్టకుండా చేసేది కూడా దేవుడే. అర్థమవుతుందండి? గమనించండి, ఇక్కడ చూసినట్లయితే హన్నాకి సంతు లేకుండా చేసింది దేవుడే, సంతానం కలగకుండా చేసింది దేవుడే. మరి అదే దేవుడు మళ్ళీ ఏం చేశాడంటే, అదే వచ్చిన అదే అధ్యాయం చూస్తే ఇరవై వచనం మనం చూస్తే చూడండి, కనుక యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకున్న కనుక హన్నా గర్భం ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని. చూసారండి, గర్భాన్ని మూసేశాడు దేవుడు. మళ్ళీ ఏ ఏ దేవుడైతే గర్భాన్ని మూసేశాడో అదే దేవుడు గర్భాన్ని తెరుస్తున్నాడు. యేసు ప్రభు మూసిన దేవుడు తెరుస్తున్నాడు. మూసేది దేవుడే, తెరిచేది దేవుడే. మళ్ళీ పిల్లలు పుట్టకుండా మూసేది కూడా దేవుడే, గుడ్డాలకు చేసేది కూడా దేవుడే. ఈ విషయం మీరు తెలుసుకోవాలి. దేవుడు ఒక కుటుంబానికి పిల్లల్ని ఇవ్వాలనుకుంటే ఎంతవరకు ఇవ్వాలో ఆయనకు తెలుసు, అంతవరకు ఆయన తప్పకుండా ఇస్తాడు. అయితే మనం తొందరపడి ఏం చేస్తున్నామంటే ఆపరేషన్ చేయించుకుంటున్నాం. పుట్టే బిడ్డని జీవాన్ని మనము చంపేస్తున్నాం. పుట్టే జీవాన్ని, బిడ్డను చంపేస్తున్నాం. ఆ ఊపిరిని అంతటితో ఆపేస్తున్నాం మనం. కనుక అది చాలా పాపం అన్నమాట. కనుక దేవుడు బిడ్డల్ని ఇచ్చినంత వరకు ఇచ్చిన దేవుడు ఆపిందాకా మనం బిడ్డలకు అంటూనే ఉండాలి. కొంతమంది ఏమంటారంటే, బిడ్డలకు అంటూ పోతే మనం ఏడ సంపాదించి పెడతామండి? దేవుడు బిడ్డలిచ్చిన దేవుడు ఎందుకు పోషించడు? బిడ్డలిచ్చిన దేవుడు ఎందుకు అభివృద్ధిపరచడు? బిడ్డలిచ్చిన దేవుడు ఎందుకు అవసరాలు తీర్చడు? తప్పకుండా తీరుస్తాడు. ఎందుకంటే బిడ్డలు ఇవ్వాలన్న దేవుడే, ఆపేయాలన్న దేవుడే యేసు ప్రభువే. అదంతా కూడా యేసు ప్రభు చేతిలో ఉంది. కనుక ప్రియమైన సహోదరులారా గమనించండి, నీ నీకు బిడ్డల్ని కలిగించాలంటే దేవుడు, ఆపాలంటే దేవుడే. నువ్వు మధ్యలో ఆపకూడదు. కొంతమంది అబార్షణలు చేయించుకుంటున్నారు, కొంతమంది పిల్లలు ఇప్పుడు ఎందుకులని చెప్పేసి ఆపుకుంటున్నారు. చూసారా, అనేక మంది పిల్లలు లేకుండా బాధపడతా ఉంటే కొంతమంది ఆడపిల్లలు పుడితే మంచిది కాదని చెప్పేసి అబార్షన్ చేయించేస్తున్నారు. ఎంత మహాపాపం చేస్తున్నారు. దేవుడిచ్చే గర్భఫలాన్ని ఫలింపకుండా ఆ పిండాన్ని, ఆ జీవాన్ని చంపేస్తున్నారు. ఇది మహాపాపం. తల్లిదండ్రులు చేసే మహాపాపం ఇది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి పాపాలు చేయకూడదు. దేవుడు ఎంతవరకు ఇస్తాడు అంతవరకు బిడ్డలు ఇవ్వండి, అంతవరకే కనండి. కొంతమంది ఏమంటారంటే నాకు కనే ఓపిక లేదు. ఆ ఓపిక దేవుడిస్తాడు. అర్థమవుతుందండి. మనము అబార్షన్లు చేసుకోకూడదు, ఆపరేషన్లు చేయించుకోకూడదు, పుట్టే బిడ్డలను మనము ఆపకూడదు. అది దేవుడిచ్చే జీవం. ఆ జీవాన్ని చంపే హక్కు ఏ డాక్టర్ కానీ, ఏ మనిషికి కానీ, ఏ తల్లిదండ్రులకు కానీ ఎవరికి లేదు. కనుక దయచేసి గమనించండి, తల్లిదండ్రులు, బిడ్డలకనే తల్లిదండ్రులు గమనించండి. ఇకనైనా మేలుకొని దేవుడిచ్చే గర్భఫలాన్ని స్వీకరించండి. ఆపరేషన్ చేయించుకోబాకండి, అబార్షన్ చేయించుకోబాకండి. దేవుడు ఎంతమంది ఇస్తారో అంతమందిని తప్పకుండా మీరు స్వీకరించండి, కనండి. దేవుడు మీకు ఓపిక ఇస్తాడు, దేవుడు మీకు ఆదాయం ఇస్తాడు, దేవుడు పోషించ పోషించడానికి కావాల్సిన అన్ని అవసరాలతో కూడా దేవుడు తప్పకుండా ఇస్తాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభు మీద నమ్మకం పెట్టుకుంటే తప్పకుండా దేవుడు అన్నీ ఆయనే మీకు సమకూరుస్తాడు. బిడ్డని చంపే అధికారం, పుట్టబోయే బిడ్డని చంపే అధికారం, పిండాన్ని చంపే అధికారం మనకి లేదు, మనకు లేదు. గమనిస్తున్నారా? గమనిస్తున్నారా? బిడ్డలను ఆపేది ఆయనే, పుట్టకుండా ఎంతవరకు పుట్టాలో అంతవరకు పుట్టించి ఆపేది ఆయనే. తర్వాత ఎంతవరకు పుట్టాలో అంతవరకు పుట్టించుకుంది కూడా దేవుడే. దేవుడిచ్చే బిడ్డల్ని మనము నియంత్రణ చేయకూడదు. కుటుంబ నియంత్రణని, ఈ కుటుంబ నియంత్రణ అనేది మహాపాపం. అది మీరు తెలుసుకోవాలి. స్త్రీలైనా పురుషులైనా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించుకోకూడదు. దేవుడు ఇచ్చేంతవరకు కూడా ఆ బిడ్డల్ని కంటూనే ఉండాలి. ఎందుకంటే ఆ బిడ్డలు దేవునికి ఉపయోగపడతారు. దేవుడు బిడ్డలు ఇస్తున్నాడంటే ఆ దేవుడు ఎందుకు ఇస్తున్నాడు? దేవుడి యొక్క బోధలో, పద్ధతిలో, భక్తిలో, యేసును భక్తులు పెంచాలనే ఉద్దేశంతో. ఆ పుట్టే బిడ్డలను ఆపే హక్కు కానీ, చంపే హక్కు కానీ, ఆపరేషన్ చేసుకునే హక్కు హక్కు కానీ ఎవరికీ లేదు, ఎవరికి లేదు. అది మహాపాపం కూడా. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలా. ప్రియమైన దేవుని బిడ్డారా, తల్లిదండ్రులారా, గమనించండి. నీకెంతవరకు దేవుడు అనుగ్రహిస్తే బిడ్డల్ని అంతవరకు బిడ్డల్ని తప్పకుండా కనాలని బైబిల్ చెప్తుంది. బైబిల్ చెప్తుంది. మధ్యలో చంపే పిండాన్ని, జీవాన్ని చంపే అధికారం ఎవరికి కూడా లేదని గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి లేదు, ఎవరికి లేదు. చంపితే అది మహాపాపం అవుతుంది. ఆ సంగతి తెలుసుకోవాలి. ఎవరైతే ఆ సంగతి తెలుసుకుంటారో దేవుడు ఎంతవరకు ఫలింపనిస్తాడో, ఎంతవరకు విస్తరింపజేస్తాడో అంతవరకు కూడా అంతవరకు కూడా విస్తరింప చేసేంతవరకు కూడా మనము దాన్ని ఆపకూడదు. హల్లెలూయా. కనుక ఇప్పటికైనా తెలుసుకోండి, తెలుసుకొని ఆపరేషన్లు ఆపండి. బిడ్డలు ఎంతవరకు దేవుడిస్తాడో అంతవరకు కనాల్సిందే. జనాభా పెరిగి ఎక్కువ పెరిగితే మళ్ళీ భూమి సాలదంటారు. దానికి ఇంకో వీడియో నేను చేస్తాను, అప్పుడు చెప్తాను జనాభా ఎంతమంది భూమి సాలదనేది, అసలు ఇది నిజమా కరెక్టా కాదనేది కూడా నేను తెలియజేస్తాను. కనుక బిడ్డలకనే తల్లిదండ్రులు, భార్యాభర్తలు, దంపతులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీకు పుట్టే ఎంతమంది బిడ్డలు పుట్టినా అంతమందిని దేవుడికి అప్పగింపే విధంగా మీరు ఆపకుండా కనాలి. అది ఫలింపు. గుర్తుపెట్టుకోండి. దేవుడిచ్చే ఒక జీవాన్ని, పిండాన్ని చంపే అధికారం, తీసివేసే అధికారం ఎవరికి కూడా లేదు. అలాంటి పనులు చేస్తే వాళ్ళు మహాపాపం చేసినట్లు. దేవుడు తీర్పులకు వచ్చి మహాపాపం మహాపాపం చేస్తే నరకానికి వెళ్తారు. క్షమించలేని పాపం అది. ఓకేనా? కనుక కుటుంబ నియంత్రణలు, అబార్షన్లు, ఆపరేషన్లు, పిల్లలు పుట్టకుండా ఇవన్నీ కూడా మహాపాపాలు. ఈ బైబిల్కి విరుద్ధాలు. బైబిల్ ఫలించమంటుంది, విస్తరించమంటుంది, అభివృద్ధి పొందమంటుంది, భూమిని నిందించమంటుంది. ఓకే, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమగల దేవ, ఈ సత్యాన్ని తెలుసుకునే విధంగా నీ బిడ్డల యొక్క నాయన మనోన్నతులు తెలుసు తెరవమని ప్రార్థన చేస్తూ, ప్రభా నీవిచ్చే ఆ యొక్క సంతానాన్ని ప్రభా ఆపకుండా, జీవాన్ని చంపకుండా, మహాపాపం చేయకుండా నీ బిడ్డలతో మాట్లాడినందుకు ఒక తీర్మానం చేసుకునే విధంగా కృప దయచేసినందుకు నాకు తెలుస్తూ ఏసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.